హాయ్ నమస్తే అండి, welcome to our channel Venkatvani blogs. ఈరోజు అయితే స్కూల్లో బుక్స్ తీసుకొచ్చామండి ఇద్దరు పిల్లలకి. చిన్నోడైతే ఎల్కేజీ, పెద్దోడు 5th class. కానీ ఆడికి ఫస్ట్ గవర్నమెంట్ స్కూల్లో వేసామండి, చదివించాము. అక్కడైతే 2 years corona పోయింది. తర్వాత చెప్పడం కూడా సరిగా లేదు. అందుకని చెప్పేసి ఈ సంవత్సరం ఇద్దరిని ప్రైవేట్ స్కూల్ జాయిన్ చేసామండి. ఒంగోలు వారం నుంచి వెళ్తున్నారు, బాగానే ఉంది. మేము కూడా ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి మళ్ళీ నేర్పించి కొంచెం చెప్తున్నామండి, పర్లేదు అనిపించింది. అయితే ఈరోజైతే బుక్స్ తీసుకొచ్చామండి స్కూల్లో ఇద్దరికి. వీడికైతే పెద్దోడికైతే 8 బుక్స్ ఇచ్చారు, చిన్నోడికి 6 బుక్స్ ఇచ్చారండి నోట్స్తో కలిపి. అయితే అట్లు వేయాలి కాబట్టి, లేకపోతే చినిగిపోతాయి ఏమంటే వాళ్ళ దగ్గర. రేపు ఉదయం మళ్ళీ స్కూల్కి వెళ్ళాలంటే అట్లా వేయాలని చెప్పి మేమైతే షాప్ మూసిన తర్వాత 9 గంటలకి షాప్ మూసామండి. కిరాణా షాప్ మాది. అక్కడ అన్నం తినేసి మొదలు పెడదామని చెప్పి మేము 9:30, 9, 10ంటికి మొదలు పెట్టామండి. మా వాడైతే నిద్రపోయాడు మామూలుగా. ఇప్పుడు మళ్ళీ 10 గంటలప్పుడు వాడు మెలకు వస్తే లేపాము, చూస్తా ఉంటారని చెప్పి వాడు లేచి చూస్తున్నాడు. అమ్మాయి అయితే అట్లా కట్ చేస్తుంది, నేనైతే అట్లు బుక్స్కి పిన్నులు కొడతా ఉన్నాను. సింపుల్ అండి, వేయటం కూడా ఎమ్మటే వేసేయాలి. పిల్లలు లేకపోతే వాళ్ళు సరిగా వాళ్ళు ఎట్లంటే అట్ట వేసుకుంటారు కాబట్టి చినిగిపోతాయి తొందరగా. అందుకని చెప్పి మేము ఒక గంట పడుతుంది అని చెప్పి నైటే వేసేస్తున్నామండి. ముందుగా ఒక సైడ్కి సెంటర్ చేసుకొని ముందు ఒక సైడ్ పిన్ను కొట్టుకోవాలండి. అందరూ వేస్తారు కానీ కొంచెం గట్టిగా లూజు లేకుండా వేయాలండి. అట్లా లూజు లేకుండా వేస్తే ఎక్కువ రోజులు ఉంటుంది. లూజు ఉంటే మాత్రం చిరిగిపోతుంటాయండి. అట్ట లూజు లేకుండా టైట్గా పిన్ను కొట్టుకోవాలండి. ముందు ఒక సైడ్ పిన్ను కొట్టుకొని తర్వాత తిప్పి మళ్ళీ రెండో సైడ్ మడతేసి మళ్ళీ పిన్ను కొట్టిన తర్వాత టైట్గా లాగి అప్పుడు సైడ్లు కట్ చేసుకొని 2 సైడ్స్ కట్ చేసుకొని మనం మడిచి అయితే పిన్నులు కొట్టుకోవాలి మొత్తం బుక్స్ అంతా. మాకైతే షాప్లోనే ఉన్నాయి కాబట్టి అన్నీ పిన్స్, అట్టలు, స్టిక్కర్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మేము నైట్ నైటు వేయాలనుకున్నామండి.
బుక్స్ అయితే ఎక్కువ 2600 అయినాయండి ఇద్దరే కలిపి. ఇంతకుముందు గవర్నమెంట్ స్కూల్లో వేస్తే ఖర్చు అవుతుండేది కాదు, ఇప్పుడైతే ఖర్చు పెట్టాలండి. ఇంకా వాళ్ళకి బుక్స్ కానీ, షూస్ కానీ, యూనిఫామ్స్ కానీ అన్నీ ఇప్పుడు అన్నీ కొనాలి. మనం డబ్బులు ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా పిల్లలకి ఖచ్చితంగా ఇవన్నీ కొనిచ్చాల్సిందేనండి, తప్పడం లేదు. పిల్లల కోసం ఇక్కడ చేర్పించాల్సింది. అక్కడైతే గవర్నమెంట్ స్కూల్ అయితే వాళ్ళకి ఏమీ రాదనిపించింది నాకు. అన్ని స్కూల్లో అని కాదు, కొన్ని స్కూల్లో మంచిగా చెప్పేవాళ్ళు ఉన్నారండి. మా స్కూల్లో అయితే చెప్పడం లేదనిపించింది నాకు, అందుకని నేను ఒంగోలు మార్చానండి. ఎప్పుడైతే అక్కడ పర్లేదు, డైలీ అక్కడ హోంవర్క్, అక్కడ క్లాస్ వర్క్, ఇక్కడ హోంవర్క్ మళ్ళా చేస్తున్నారు, బాగానే ఉంది. బట్ నైట్ అయితే 10 అట్లా అవుతుందండి. వాడైతే నిద్రలేసి మరీ చూసుకున్నాడు బుక్స్, నిద్ర వస్తుంది వాడికి. ఇంకా స్టిక్కర్స్ అవి సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఈ బుక్స్ అట్లేసేలోపు మనం అయిపోయిందండి. అట్ట కంప్లీట్ అయిపోయింది నీట్గా. అట్లా లూజ్ అయితే రాకుండా వేసుకోవాలండి. వేసుకొని స్టిక్కరు ఒకటైతే స్టిక్కర్ అంటించుకోవాలి నేమ్స్ అవి రాసుకోవడానికి. ఈ అట్లు కంప్లీట్ అయ్యేలోపు మనం ఇంత మళ్ళీ యూనిఫామ్స్ అండి, యూనిఫామ్స్ కూడా తీసుకొచ్చాము. నేనే కుడతానండి, టైలరింగ్ చేస్తాను. అవి కూడా కంప్లీట్ అవ్వచ్చునాయి. 1వ తేదీ నుంచి కంపల్సరీగా వేసి రావాలని చెప్పింది మేడం గారు. అయితే కంప్లీట్ చేసుకుంటాము. ప్లస్ షూస్ అవి కూడా తెచ్చామండి. ఏంటంటే కొంచెం కొనుక్కునేటప్పుడు బయట యూనిఫామ్స్ వాళ్ళు ఇస్తారండి, పలానా చోట కొనుక్కోమని చెప్పి. మనం 2-3 షాపులు ఎత్తుక్కొని అక్కడ అంటే రేట్లు ఎక్కువ అవుతాయి, డబల్ డబల్ చెప్తారండి అక్కడ ఈ యూనిఫామ్స్ తీసుకునే కాడ. మనం చూసుకొని నేనైతే మాకు ఒక అతను తెచ్చాడు పిల్లోడికి 1300 అయినాయి ఒక్కడికే 3 జతలు. నేను ఇద్దరికి తెచ్చానండి 700 రూపాయలు అయినాయి. అది తేడా. నాకంటే తెలిసిన షాప్ ఉందండి, అదే బట్టల షాపు పక్కనే యూనిఫామ్ అక్కడ తెచ్చాడు, నేను దాని ఎదురే తెచ్చాను. నాకైతే 700 1000 రూపాయల లోపు అయిపోయిందండి ఇద్దరికి. అతనికైతే 1300 అయింది ఒక్కడికే. అంత తేడా ఉంటుంది. షూస్ కానీ ఇవన్నీ కూడా మనం చెప్పిన కాడికంటే బయట అయినా దొరుకుతాయి షాపుల్లో, వైట్ షూ, బ్లాక్ షూ, సాక్స్లు అన్నీ. అవన్నీ రేపు ఒక వీడియో పెడతానండి. షూస్ అవి కూడా తెచ్చాను చూడండి. బుక్స్ అట్లా కంప్లీట్ అయిపోయినాయండి చూడండి, అట్లా నీట్గా అయిపోయినాయి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మేము కొత్తగా ఛానల్ పెట్టాము. blogs ఇప్పుడిప్పుడే 1-2 చేసామండి అంతే. ఇక కర్రీస్ అవి చేసాము, బిర్యానీ అవి చేసాము. బట్ మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరిగా. నా గురించి కూడా ఒక వీడియో పెడతానండి. Okay, bye.